ఓం ప్రకృతియే నమః. ఓం వికృతియే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచియే నమః. ఓం స్వహాయే నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం దీప్త్యాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం రక్రోధ సంభవాయే నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్త్యాయే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మద్భవాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం పద్మమాలధరాయే నమః. ఓం రమాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్ర చంద్రాయే నమః. ఓం చంద్రబింబముఖ్యే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇదుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజన్యే నమః. ఓం పుష్టియే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం పుష్టియే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్రుమాల్యభరాయే నమః. ఓం శ్రియాయే నమః. ఓం భాస్కర్తే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధియే నమః. ఓం శ్రవణసౌమ్యప్రదాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపావేశగతానందాయే నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం దేవ్య నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః.
ఓం సర్వప్రద వరణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయే నమః. ఓం త్రికాల సంపన్నాయే నమః. ఓం భువనేశ్వరీ నమః. ఓం శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణ్యే నమః. శ్రీ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
లక్ష్మీదేవికి మారేడు దళాలంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి మారేడు దళాలు లక్ష్మీదేవికి సమర్పిస్తున్నాను. ఇదిగోండి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.